నిన్నటి రోజున అనంతపురం నగరంలో వైసీపీ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు మరి నారా లోకేష్ బాబు గారి పైన అసభ్యకరమైన మాటలు మాట్లాడడం జరిగింది. మేము ఆ మాటలు ఖచ్చితంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక్కసారి నిన్న మాట్లాడిన మాటలు మీరు గమనించాలి. అక్కడ ఉన్నటువంటి యువత అంతా కూడా వైసీపీ పార్టీ నాయకులు వారికి ఏదో విధంగా మాయ మాటలు చెప్పి ఆ మీటింగ్కు తీసుకొచ్చి అక్కడ ఉన్న యువతను రెచ్చగొట్టే విధంగా మాట్లాడి ఈరోజు ప్రశాంత వాతావరణం ఉన్న అనంతపురం నియోజకవర్గంలో భయంకరమైన ఆందోళనలు చేసేందుకు తయారు చేస్తున్నటువంటి ఈ వైసీపీ పార్టీ నాయకులను ఖచ్చితంగా పోలీస్ అధికారులు వీటన్నిటి కూడా గమనించాలి. మేము ఈరోజు ఒకటే అడుగుతున్నాం. నిన్నటి రోజున అనంతపురం నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి డిప్యూటీ మేయర్ విజయభాస్కర్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడతాడు. రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది, అదేవిధంగా సిక్స్ ప్యాక్ అని చెప్పేసి ఏదో మాట్లాడడం జరిగింది. ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం అనేది నారా లోకేష్ బాబు గారు కైనా ప్రవేశపెట్టి ఉంటే మేము సవాల్ విసురుతున్నాం. వైసీపీ నాయకులు, అవినీతి పనులు చేసినటువంటి నాయకులు ఎవరే కూడా రోడ్డు పైన తిరిగే ప్రసక్తి ఉండదని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఆ రెడ్ బుక్ రాజ్యాంగం అనేది మీరు కల్పిస్తున్నారు కానీ మరి గడిచిన 5 సంవత్సరాలలో పులివెందుల రాజారెడ్డి రాజ్యాంగాన్ని మీరు తీసుకొచ్చిన ఘనత మీది కాదా? ఎంతమందిని మీరు బలి పశువులు చేశారు, ఎంతమందిని హత్య చేశారు? బడుగు బలహీన వర్గాలను, ఎస్సీలను, మైనారిటీలను, రాయలసీమలో ఉన్నటువంటి ఎంతోమంది పైన దాడులు చేసిన ఘనత, రాజారెడ్డి రాజ్యాంగాన్ని రచించిన ఘనత మీ జగన్మోహన్ రెడ్డిది కాదా అని అడుగుతున్నా. మరి ఈరోజు మా నాయకుడు జైలుకి పోయి వచ్చాడు, మాకేం కొత్త కాదని చెప్పి అంటున్నారు. ఆయన ఏమి స్వాతంత్ర సమరయోధుడు కాదన్నా, ఒక అవినీతి కేసులో ముద్దాయిగా ఉండి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి రాష్ట్ర ప్రజలను మోసం చేసి సంపాదించిన డబ్బును మరి ప్రభుత్వం ఈరోజు అటువంటి కేసులు పెట్టి మరి న్యాయబద్ధంగా ఆయన మీద కేసులు పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఆయన జైలుకు వెళ్ళాడే కానీ ఏదో రాష్ట్రం అభివృద్ధి కోసము మరి స్వాతంత్ర సమరయోధుడు కాదని చెప్పేసి ఒకటి తెలియజేసుకోవాలనుకుంటున్నా. అదేవిధంగా పథకాల గురించి మాట్లాడతారు. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం నాడు నారా లోకేష్ బాబు గారు యువగళం పేరుతో మరి ప్రతి గ్రామంలోనూ వెళ్ళి యువతను, విద్యార్థులను, ప్రజలను అందరూ దగ్గరుండి మాట్లాడించి వారి సమస్యలు కనుక్కొని వారికి ఏవైతే మనం చేస్తే వాళ్ళకి అభివృద్ధి చెందుతారు, ఏ విధంగా వాళ్ళకి మనం సహాయపడతామని మరి తెలుసుకున్న ఆయన వ్యక్తి మరి ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం ఏవైతే పథకాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా గడిచిన సంవత్సరంలోనే దాదాపు విడతల వారీగా ఒక్కొక్క స్కీమ్ను విడుదల చేస్తూ ప్రజలందరికీ కూడా మంచి చేస్తున్న వ్యక్తి పైన ఈరోజు మీరు మాట్లాడడం చాలా సిగ్గుచేటని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఖబర్దార్ విజయభాస్కర్ రెడ్డి చెప్తున్నా, నీలాంటి మాటలకు ఎవరే కానీ యువత నమ్మే ప్రసక్తి లేరు. మరి అనంత వెంకటరామిరెడ్డి గారు చేస్తున్న నీచ రాజకీయాలకు ఎవరు నమ్మే ప్రసక్తి లేదని చెప్పేసి ఈరోజు తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా కానీ మీ పద్ధతులు మార్చుకొని మీకు చేతనైతే అభివృద్ధి పదంలో నడుస్తున్నటువంటి అనంతపురం నియోజకవర్గం ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారి సహకరించాలని కానీ మీ ఇష్టానుసారంగా మీరు మాట్లాడకుండా పోతే మటుకు మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మేము చూస్తూ ఉండే ప్రసక్తి లేదు. మా నాయకుడు నారా లోకేష్ బాబు గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఓపిక ఉందేమో కానీ మాకైతే ఆ ఓపిక ఎటువంటిది లేదని చెప్పేసి ఈరోజు వైసీపీ నాయకులకి తీవ్రంగా హెచ్చరిస్తున్నా.